Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Ramzan పండుగ సందర్భంగా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒకతను, ముస్లిం అతను, మా కోసం అయితే ఆన్లైన్లో ఫుడ్ అయితే ఆర్డర్ చేశాడు. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ డబల్ కమీటా మైఫిల్ రెస్టారెంట్ నుంచి అయితే పెట్టారనమాట. ఇది వచ్చేసి మా హస్బెండ్ ఉన్నప్పుడే రంజాన్ సందర్భంగా అయితే ముందే ఇచ్చారనమాట. ఇంకా ఇది వాళ్ళు అంటే ఇక్కడ ఉండరు కాబట్టి ఇంకా మేము ఇక్కడ ఉన్నామని చెప్పేసి ఫుడ్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చారు. దానికోసం మా వాళ్ళు చూడండి ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నారో, ఏముంది ఏముంది అని చెప్పేసి. అంటే ముగ్గురు, అంటే మేము మా ఇద్దరు పిల్లలు మేము ముగ్గురికి అయితే ఆర్డర్ చేశారనమాట. ఇది చికెన్ బిర్యానీ. వాడు ఆ కవర్ సరిగా ప్యాకింగ్ చేయకుండా చూడండి మొత్తం కవర్లోనే పోయింది. అసలు నాకున్న ఓసిడికి వాడు కవరే సరిగా ప్యాక్ చేయలేదు అనిపించింది. ఇక్కడ వచ్చేసి డబల్ కా మీఠా, దాని మీద కూడా మొత్తం రైస్ అయితే పడింది. నిజంగా ఇంట్లోనే నేను బిర్యానీ అయితే చాలా బాగా చేస్తాను. ఏది ఏమైనా సరే నాకు ఇంట్లో బిర్యానీ అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే నేను చేసింది పర్ఫెక్ట్గా ఉంటుంది, బాగా అనిపిస్తుంది. చూడండి అందులో సరిగ్గా పట్టలేదని చెప్పేసి వాడి ఇంకొక ముక్క ఇందులో ప్యాక్ చేసి అది సరిగ్గా ప్యాకింగ్ చేయకుండా మళ్ళీ ఇందులో ఒకటి ప్యాకింగ్ పంపించాడనమాట. ఎంతైనా సరే నేను ఇప్పుడు ఈ వీడియోలోనే ఉంటుంది చూడండి. ఆ రోజు మా హస్బెండ్ కోసం నేను పన్నీర్ బిర్యానీ అయితే చేశాను. ఆల్రెడీ చెప్పాను కదా, రిబ్బన్ పకోడా చేసే రోజు మాకు ఫుడ్ బయట నుంచి తెలిసిన ఫ్రెండ్స్ ఆర్డర్ పెట్టారని చెప్పాను కదా, ఆ రోజు వ్లాగ్ అన్నమాట ఇది. ఆ రోజు మా వారి కోసం ఇంకా మేము ఇది తిన్నామని చెప్పేసి తనకైతే పన్నీర్ బిర్యానీ కూడా చేశాను. ఇంకా నేను చేసిన పన్నీర్ బిర్యానీ, ఇక్కడ మీరు చూస్తున్న చికెన్ బిర్యానీ, మీరు రెండు కంపేర్ చేయొచ్చు. చాలా బాగా వచ్చింది అసలు పన్నీర్ బిర్యానీ అయితే. డబల్ కా మీఠా అయితే నిజంగా అస్సలు బాగాలేదు, అది ఎప్పుడో చేసింది అనుకుంటా, అంత నాకైతే అస్సలు ఫ్రెష్గా అనిపించలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు. నేను ఒకటి అదే రంజాన్ పండుగ స్పెషల్ హలీం పెట్టాను కదా, దానికి చాలామంది చాలా కామెంట్లు చేశారు. మేము అసలు ఫస్ట్ టైం హలీం తిన్నది, అది కల్తీ అని చెప్పేసి, ఇది అని చెప్పేసి, అదని చెప్పేసి రోజు ఫుడ్ రీల్స్ 100 మంది చేస్తుంటారు రెస్టారెంట్ల గురించి. అలాంటి వాళ్ళకి ఎంతోమంది ఫాలోవర్స్ ఉంటారు. ఫస్ట్ టైం ఒక వీడియో పెట్టినందుకు అది కల్తీ, అందరూ వాళ్ళు ఉమ్ముతారు, అది ఇదని ఎన్ని కామెంట్లు చూశాను. బట్ చాలామంది హలీం గురించి రీల్స్ చూడొచ్చు, అసలు ఎన్నో కోకొల్లలు ఉన్నాయి. మరి అలా అంటే ఏమనాలి చెప్పండి. మేము ఫస్ట్ టైం టేస్ట్ చేసాము. హలీం కూడా నేను ఇంట్లో ట్రై చేశాను, అది కూడా మీకు చూపిస్తాను ముందు ముందు వీడియోలో. చాలా బాగా వచ్చింది. హలీం చేసుకోవడం కూడా చాలా ఈజీ అని అర్థమైంది. ఇంకా ఆ రోజైతే ఇట్లయితే మా వాళ్ళు ఆగట్లేదు ఆ బిర్యానీ పెట్టేంత వరకు కూడా.
ఇంకా బయటదంటే వేరే అంటే ఎక్స్పెక్టింగ్ ఎక్కువ ఉంటుందిలేండి. బయటదంటే ఎవరికైనా కొంచెం ఎక్కువనే ఇష్టంగా ఉంటుంది ఇంట్లో కంటే. ఇలా అయితే మా ముగ్గురికి బిర్యానీ ఇలా చేశాను. మళ్ళీ పన్నీర్ బిర్యానీ కూడా బాగుంది, ఒక్కసారి చూడండి. పన్నీర్ అయితే చాలా బాగా వచ్చింది అసలు. నాకైతే ఈ మధ్య నాన్ వెజ్ కంటే పన్నీర్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ బాగుంది అసలు, అంటే ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది. కానీ పన్నీర్ కూడా ఫ్యాటే, ఎక్కువగా తినకూడదు. ఇది కూడా దీనివల్ల కూడా మనం లావ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అప్పుడప్పుడు మాత్రమే చేస్తాను నేను. ఇలా పన్నీర్ అంతా అన్నీ కలిపేసాను. పెరుగు, బిర్యానీకి సంబంధించిన అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలిపి ఫస్ట్ పన్నీర్ ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ కలిపేసాను. ఎందుకంటే ఆ పచ్చి పచ్చి పన్నీర్ నాకు ఇష్టం ఉండదు, కొంచెం రోస్ట్ అయితేనే బాగుంటుంది. అలా దమ్ చేశాను. ఇంకా చూసారు కదా అబ్బా ఎంత బాగా వచ్చిందో. కాస్త ఎక్కువగానే చేశాను, మళ్ళీ నైట్ అందరికీ సరిపోయే విధంగా. అంటే పిల్లలు అయితే నైట్ తింటారు కానీ మేము అస్సలు తినం నైట్ బిర్యానీ. మళ్ళీ చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం. ఇందులోకి రైతా కూడా చేశాను, అన్ని వెజిటేబుల్స్ వేసి. ఇంకా పక్కన నిమ్మకాయ కొంచెం రైతా వేసుకొని ఇంకా మా హస్బెండ్కి అయితే తనకు ఇష్టమైన పన్నీర్ బిర్యానీ అయితే చేశాను. వెజిటేరియన్కి కొంచెం పన్నీరే కదా ప్రోటీన్ అంటే, అందుకని చెప్పేసి అసలు ఇంతకుముందు ఎక్కువ పన్నీర్ చేసేదాన్ని కాదు, ఈ మధ్య కొంచెం చేస్తున్నాను. ఇంతకుముందు మా హస్బెండ్ పన్నీర్ కూడా ఎక్కువ తినేవాడు కాదు, ఈ మధ్య తింటున్నాడు. నేనేం స్పైసీ కూడా చేయను, కొంచెం తగ్గించే చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో స్పైసీ కొంచెం నేను ఎక్కువనే తింటాను కానీ మా వాళ్ళు తినరు. ఇది ఫ్రెండ్స్ ఈ రంజాన్కి వాళ్ళు పంపించిన బిర్యానీ, అలాగే నేను చేసిన పన్నీర్ బిర్యానీ అన్నమాట. ఇది బాగానే ఎంజాయ్ చేశారు. అసలు చాలా ఎక్కువ చేశాను, అందుకే అందులో నుంచి కొంచెం ఈ బౌల్లోకి షిఫ్ట్ చేశాను. వేడి వేడిగా అట్లనే ఓపెన్ చేసి ఉంచితే ఏమవుతుందంటే కొంచెం అది రైస్ అంతా ఆరిపోయినట్టు అవుతుంది. అందుకే ఎప్పుడు మనం దానిపైన మూత పెట్టిస్తే మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది ఆ వేడికి రైస్ అనేది. ఇంక ఇలా అయితే కొంచెం రైతా కూడా చేశాను. నాకైతే రైతా వేసుకొని తినడం అస్సలు ఇష్టం ఉండదు, ఆ స్పైసీనెస్ అనేది తెలియాలి కాబట్టి నేనైతే అంతే స్పైసీగా తింటాను. చాలా బాగా అనిపిస్తుంది నాకు. అందులో కర్డ్ వేసుకున్నాం అనుకో ఏదో పెరుగన్నం తిన్న ఫీలింగ్ వస్తుంది, నాకు అస్సలు ఇష్టం ఉండదు. మా ఇంట్లో వీళ్ళే వేసుకుంటారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి.